నమస్తే, welcome to Times Today Telugu news. Anantapuram జిల్లా గుంతకల్ మున్సిపాలిటీ పరిధిలో వైకాపాకు చెందిన నలుగురు కౌన్సిలర్లు, ముగ్గురు మాజీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరిక. కండువాలు కప్పి పెద్ద తెలుగుదేశం పార్టీలోకి కండువాలు కప్పి ఆహ్వానించిన తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో వైకాపాకి పెద్ద షాక్ తగిలింది. గుంతకల్లు మున్సిపాలిటీలో ప్రాతినిధ్యం వహిస్తున్న వైకాపాకు చెందిన నలుగురు కౌన్సిలర్లు, ముగ్గురు మాజీ కౌన్సిలర్లు, వైకాపా మైనార్టీ విభాగం పట్టణ అధ్యక్షుడు, వక్ఫ్ బోర్డు జిల్లా కమిటీ ఉపాధ్యక్షుడు మహమ్మద్ బాషాలు తెదేపాలోకి చేరారు. గుంతకల్లు తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం స్థానిక కార్యాలయంలో కండువాలు కప్పి గౌరవంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మీతో కలిసి మీతో ప్రతి ఒక్క విషయాన్ని సంప్రదించి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఉన్న ఏరియాలో ప్రతి ఒక్కటి ఏది వచ్చినా కూడా మీతోనే సంప్రదించి అన్ని విషయాలకి చర్య తీసుకుంటానని చెప్పి సందర్భంగా వెళ్తున్నాను. కాబట్టి ఎవరు ఏమనుకోకుండా ఇక్కడ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ సమక్షంలో కండువాలు వేసుకొని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన పార్టీకి మద్దతు తెలిపి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయ.